పత్రికా విలేకరులందరికీ నమస్తే అన్న నా పేరు భువనేశ్వరి నేను నగిరి నియోజకవర్గంకి సంబంధించి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత నన్ను మా ఊర్లో ఎంచుకొని ఎంచుకొని నా నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు చెప్తే అన్నను కలవు అని చెప్పారు అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు అన్నను కలవు వెళ్ళి అన్నారు అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు అన్న కుమారస్వామి అన్నను డబ్బులు డిమాండ్ చేశారు అన్న రిజర్వేషన్ ఉంది కదన్న మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళం కదా మేము రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తాం సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను నేను నలభై లక్షలు ఇచ్చాను తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చినారు చైర్మన్ సిట్ వేరే వాళ్ళకి మార్చారు ఏందన్న ఈ విధంగా చేశారు మమ్మల్ని ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారంటే రెండోసారి ఇస్తాను రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారు అన్న తర్వాత టూ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు అన్న ఇంకొద్దు ఇంక చెప్పిన డిమాండ్లు అన్నీ అయిపోయినాయి అన్న ఇంక టైం అంతా అయిపోయింది గొద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగాను అన్న నేను అడిగితే ఈరోజు రేపు ఈరోజు రేపు ఈరోజు అయిపోతుంది ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను రెండు నెలలు టైం ఇచ్చాము రెండు నెలలు తిరిగాము రెండు నెలల తర్వాత కూడా మళ్ళీ తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు ఇంకా ఒక నెల ఇంకొక నెల రేపు డబ్బులు రెడీ చేసేదానికి అన్నారు తర్వాత మేడం రిక్వెస్ట్ పెట్టుకున్నాను మెసేజ్ పెట్టాను మెసేజ్ పెడితే మేడం నాకు చైర్మన్ ఇకపోతే పోతారో నా అమౌంట్ అయినా నాకు ఇప్పించేయండి ఇంకా వద్దు మేడం ఊర్లో అంతా విలువ పోతుంది మాకు అని చెప్పి చెప్పాను చెప్తే మేడం గారు చూసి గమనైపోయారు ఈ విషయాన్ని నేను ఇంకెవరితో చెప్పుకోవాలో తెలియక మీడియా ముందరూ వచ్చి ప్రార్థిస్తున్నాను జగనాన్నకి తెలియజేయాలని కోరుకుంటున్నాను మాకు నేను ఎలాగైనా జగనాన్ని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నేను ఎస్సీ సమాజ వర్గానికి చెందిన దళిత మహిళని నాకు న్యాయం చేయాలని జగన్ అన్నకు కోరుకుంటున్నాను మేము ఇచ్చిన అమౌంట్ మాకు ఎవిడెన్స్ తో సహా మా దగ్గర ఉంది ఎవిడెన్స్ ఉంది వీడియోలతో సహా ఉంది మా దగ్గర ఇచ్చినప్పుడు మా ఇంట్లో ఇచ్చానన్న ఇరవై లక్షలు ఇచ్చాము ఫస్ట్ ఫస్ట్ ఇరవై లక్షలు ఇచ్చాము మా ఇంట్లో వచ్చి ఏమన్నాడంటే మేము ఎవరైతే చెప్తామో వాళ్ళ దగ్గర నువ్వు ఇవ్వాలి ఎవరినంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చే లేదు మేము ఇవ్వాలన్నా చైర్మన్ ఇవ్వాలన్నా నేనే ఇయ్యాలి వద్దనుకోవాలనే నేనే వద్దనుకోవాలి కాబట్టి నేను చెప్పిన మనిషి దగ్గర నువ్వు ఇచ్చి పంపించాలన్నారు సరే ఇంకా వాళ్ళతో ఎందుకు ఇంకా వాళ్ళు ఇవ్వాలని ఇస్తానంటున్నారు కదా నమ్మించినారు మమ్మల్ని నమ్మించి అతను చెప్పిన మనిషి దగ్గర ఇచ్చి పంపించాము ఆయన ఆయన వచ్చి తీసుకుపోయారు మా ఇంట్లో సత్య సత్య అక్కడే ఉన్నారు పుత్తూరులో ఉన్నారు పుత్తూరులో ఉన్నారు సత్యా ఇచ్చాము ఫస్ట్ అమౌంట్ మా ఇంట్లో ఇచ్చాము సెకండ్ అమౌంట్ వచ్చి మేము వ్యాపారం చేస్తాము అతికాయల వ్యాపారం చేస్తాము అక్కడ మండి ఇక్కడికి వచ్చి అడిగి అర్జెంటుగా అన్నది అమౌంట్ అన్నాడు అనేసరికి మా ఆయన ఎత్తిపోయి ఇచ్చిన అన్న రెండు సార్లు దానికైతే ఎవిడెన్స్ లేదు ఫస్ట్ ఇంట్లో ఇచ్చిన దానికి మాత్రం ఉంది సత్యా దగ్గరే ఇచ్చాము నలభై లక్షలు ఇచ్చాము అనా ఫస్ట్ ఇరవై ఇచ్చాము పది ఒక ఏడు ఒక మూడు ఒక పది నలభై లక్షలు ఇచ్చాము ఆయన ఏమన్నాడంటే మేమంత ఇచ్చుకోలేము ఇరవై తొమ్మిది లక్షలే ఇస్తాం మీకు అన్నారు సరే దానికి కూడా ఒప్పుకుని తీసుకుంటా అని చెప్పాము సరే అది కూడా ఇవ్వన్నానా పోతే పోయింది వచ్చింది మా పొరపాటే కదా దానికన్నా ఇవ్వ ఇచ్చేయండి మేము వెళ్ళిపోతామని చెప్పాము దానికి కూడా ఈరోజు ఇస్తా రేపు ఇస్తా ఈరోజు పోతే ఇస్తా అంటున్నారు రోజా రెండున్నర సంవత్సరం ఇప్పుడు ఈ దాదాపు మూడు మూడేళ్ళు రెండు నెలలు తక్కువ మూడు నెలలు పోయిన మార్చిలో సార్ మూడు సంవత్సరాలు మార్చి వస్తే మూడు సంవత్సరాలు ఇస్తామని అంటారన్నా ఈయన చెప్పరు ఈ రోజు అంటారు ఈ రోజు పిలిపించుకుంటారు సాయంత్రం కూర్చొని పెట్టుకుంటారు మళ్ళీ పొద్దు మళ్ళా రేపు రాబో అంటారు మళ్ళీ రేపు మంగళవారం వచ్చేసిన మంగళవారం అమ్మా ఈ రోజు అంటారు మళ్ళీ బుధవారం రమ్మని చెప్తారు కంప్లైంట్ సార్ కంప్లైంట్ లెటర్ సార్ తీసుకుంటాం మాకు ఐడియా లేదు సార్ మాది ఇప్పుడు ఫస్ట్ టైం మాకు మాకు కంప్లైంట్ తీసుకుంటారా ఒక మంత్రి కదా సార్ మంత్రి ఉండే కంప్లైంట్ ఇస్తారో లేదో మాకు తెలియదు కదా క్యాష్ ఇచ్చాము సార్ మేము అప్పు చేసి ఇచ్చామన్నా మా దగ్గర అమౌంటే లేదు అసలు మేము క్యాష్ రిజర్వేషన్ వచ్చిందని పోవాల్సి వచ్చింది మేము అప్పు చేసి తీసుకొచ్చి ఇచ్చాము వైసీపీ నుంచి నేను ఒక్కటే పుత్తూరులో అయింది మున్సిపల్ చైర్పర్సన్ ఇస్తానని చెప్పారు వాళ్ళకి నా పార్టీలో ఉండి నేను జగన్ అని వినివించుకోవాలన్నా వాళ్ళతో నాకు సంబంధం లేదు కదా నేను ఇచ్చింది మా పార్టీ వాళ్ళకి నేను విశ్వాసంగా పనిచేస్తాను నా పార్టీకి కాబట్టి నేను జగన్ అన్నకి చెప్పుకోవాలనే ఇంత దూరం నా బాధ ఆయన ఆయన ఇప్పుడు మేము ఆయన్ని కలవలేము కదా మా పరిస్థితిలో మేము ఎస్సీ ఎస్సీ మాకు కట్టగలవాలో కూడా తెలియదు దానివల్ల మేము అతను చెప్పి మనిషి దగ్గర ఇచ్చినాము మేము చెప్పి పంపించిన మనిషి దగ్గరే ఇచ్చాము 다블리치는 아니야, 나 비디오 온 했어. మాంతిప్పుడని కూడా వేశారు పేపర్లో అంటే వాళ్ళు సైలెంట్ అయిపోయినారు కదా ఆడతా ఉన్నా మేము పోయిపోయి అందువల్ల దీన్ని కూడా వేశారు అప్పుడు డబుల్ పెట్టుకోండి మీకు ఇచ్చినాను కదన్న ఫోటోలు

m i 어 d l e o i t మా వార్డులో ఉన్నా జనరల్ వార్డు అన్న రిజర్వేషన్ వార్డు కూడా కాదు అది జనరల్ వార్డు మూడు రిజర్వేషన్ వార్డులు ఉన్నాయి జనరల్ వార్డుకి ఇచ్చారు జనరల్లో లో గెలిచినారు జనరల్ అప్పులు తీసిన డబ్బులకి ఇంట్రెస్ట్ కట్టుకుంటా మేము వ్యాపారాలు చేసుకుని చిన్న చిన్న వ్యాపారస్తులు మేము చిన్న వ్యాపారస్తులు రోడ్లు వ్యాపారాలు చేస్తా అంటే తర్వాత ఎవరికి చెప్పొద్దు నువ్వు డబ్బులు అడిగినట్టు ఎవరికి చెప్పద్దు చెప్తే మేము మేము ఇబ్బందులు పడాల్సి వస్తుంది మీరు అనే విధంగా చెప్తానన్నా రోడ్డు మీద బతకలేరు మీరు అని చెప్తాన మేమేం తప్పు చేయలేదన్న వాళ్ళు నమ్మి పోయినాం మేము మోసపోయినాం వాళ్ళు నమ్మి పోయి మోసపోయినాం మేము మేము అప్పటికే మా డబ్బులు మాకు ఇచ్చేయండి మేము సైలెంట్గా ఇంటికి పోతామని చెప్పామన్న వాళ్ళు లీక్ పోయేసరికి ఇంక ఏ ఏది ఇది లేక మాకు ఏడు వరకు రావాల్సి వచ్చింది తగిన న్యాయం చేయాలని నమ్మకంతోనే వచ్చానన్నా నేను మేము దళిత మహిళ నేను దళిత మహిళనన్నా నాకు తగిన న్యాయం చేయాలని సీఎం గారిని కోరుకుంటున్నాను నిజానిజాలు కనుక్కునేవ్వాలి ఒక్క నిమిషం చాలదన్న జగన్ అన్నకైతే ఈ విషయం తెలుసుకునే దానికి ఒక నిమిషం చాలదు తెలుసుకునే మాకు మేము న్యాయంగా పోరాడుతున్నాం మాకు న్యాయం చేయమని చెప్పండి మేము ఊరికి అయితే అడగట్లేదు అడిగామ్

ఇస్తామని అడిగారు అన్న పేరు పుత్తూరు అంతా మా పేరు టాక్ పుత్తూరు అంతా మా పేరే టైప్ అయినా అరగండి ఎవరైనా అడగండి ఎన్నికల ముందు కాదు ఎన్నికల

అది నాకు చైర్మన్ ఇస్తామని చెప్పారు అన్న చైర్మన్ ఇస్తామని చెప్పి మెస్ అయింది మీరే కాబట్టి మీకే ఛాన్స్ ఉంది రండి అని చెప్పి పిలిచారు వాళ్ళే పిలిచారు వాళ్ళే పిలిచి మాట్లాడారు అమౌంట్ అడిగారు మంత్రి రోజా మంత్రి రోజా మేడం దగ్గర కలిస్తే అన్నను కలవని చెప్పారు అన్న పుత్తూరు ఇన్చార్జ్ కాబట్టి అన్నే చూసుకుంటాడు ఏ విషయమైనా మీరు పుత్తూరుకు సంబంధించిన వాళ్ళు కాబట్టి ఆమె దగ్గర మాట్లాడని చెప్పారు డిమాండ్ చేశారు అన్న అంటే చేశారు సీట్లో కూర్చొని పెట్టినాక ఇస్తాం అదే మేము మళ్ళీ రిక్వెస్ట్ కడుక్కున్నాం అది మాకు ఇచ్చేయండి మాకు వద్దు ఇంకా చాలు ఎన్ని సార్లు మూడు సార్లు ఏమారిపోయినాము ఇప్పుడు ఏం కొద్దు అని చెప్తే ఈ రోజు రేపు ఈ రోజు రేపు అనేసి ఇచ్చేస్తామని చెప్తారు కానీ ఈ చెప్పరు ఇస్తామందా చెప్తారు ఈ రోజుండు రేపు ఈ రోజుండు రేపు అంటారు నా పేరు భువనేశ్వరి పదిహేడు వార్డు కౌన్సిలర్ మా హస్బెండ్ మనీ సుబ్రహ్మణ్యం প্ৰকাশ yes,